మార్నింగ్ అమ్మా. Good morning. So ఇప్పుడు అంబలి ఎలా వండాలో చెప్తావా? ఏటి చేస్తున్నావు? మొదట ఏటి చేసావు?
ఎసరా పెట్టాను, ఉప్పు వేసాను కొంచెం.
ఇగో ఇదే నీళ్ళ, వేడి నీళ్ళు ఎంత తీసుకున్నావు?
వేడి నీళ్ళు కొంచెం నీళ్ళు వేసాను.
ఆహా, అదేంటది?
అంబలి కలుపుతాను, నీళ్ళు వేసి కలుపుతాను అంబలి.
అంబలి అంటే ఏంటి? సోడిపిండా?
సోడిపిండి.
సోడిపిండి తీసుకొని అలా కలపాలా?
గరిటె కడుగుతాను.
సో అంబలి కలుపుతున్నావా? వెరీ నైస్, బాగుంది. తర్వాత ఏటి చేయాలి? వేడి నీళ్ళలోని వెయ్యి.
ఇలా వేసేయాలి వేడి నీళ్ళు, మా నీళ్ళు మరిగాక వేసి అలా కలుపుతూ ఉండాలి. కలపకపోతే ఉండగట్టేస్తుంది.
ఆహా,
కలిపితేనే బాగుంటుంది, లేకపోతే ఉండగట్టేస్తుంది.
Okay okay.
నీళ్ళు తొలేసినవే మళ్ళీ గడిగడికి లావు నీళ్ళు వేస్తే పలసన వచ్చేస్తుంది, బాగోదు. బాగా ఉడకాలి. ఇక ఉడుకుతుంది, ఉండు. ఉడికితే
ఉప్పు గట్టేయాలా?
ఉప్పు వేసేయాలి, ఎసట్లోనే వేసాను.
ఆహా, మొదటే ఉప్పు వేసేయాలి.
ఉప్పు నీళ్ళు ఒకసారి వేసేయాలి. వేస్తే మరుగుతుంది.
ఓకే, అది అలా మరగనివ్వాలా?
తీయాలి. ఉడికాక చికెన్ అయితే వేడి నీళ్ళు మరబెట్టి వెయ్యాలి. చల్లటి నీళ్ళు వేసిస్తే బాగోదు.
ఓకే,
అలాగా. ఆ మాటలు చెప్పాలి, అంబలి ఎలాగ వండాలి అనేసి.
ఇలా కలుపుతూ ఉండాలా?
కలపాలి, కలపకపోతే ఉండగట్టేస్తుంది. ఉడుకుతుంది.
ఉడుకుతుందా? దీన్ని ఉడకడం అంటామా?
కొత్త కొత్తలాడుతుందా?
ఆహా, ఇప్పుడు ఎప్పటి నుంచి ఎంతసేపు ఉంచాలి?
ఇక దించేస్తాను ఇక.
ఇక్కడ దించవచ్చు. ఇలా ఉడికితే దించేయవచ్చు.
ఫోటో తీసావు కదా. ఉడకడం అయిపోయింది,
ఉడికిపోయినట్టేనా? అయిపోయినట్టేనా? వావ్, ఒక్క 2 నిమిషాల్లో చక్కనైన అంబలి, ఆరోగ్యకరమైన అంబలి తయారైపోయింది.
అయిపోయింది.
Thank you అమ్మా.
2 నిమిషాలా?
ఒక 3 నిమిషాల్లోనే అద్భుతమైన అంబలి రెడీ అయిపోయింది. Thank you very much.
అగా చూసావా?
చెంచాతోని.
గిన్నెలోని వేస్తున్నావు నా కోసం. Okay, very nice.
కొంచెం సందిపోతుంది.
ఓకే, రెడీ రెడీ, తినడానికి రెడీ. చాలా చాలా బాగుంది. ఉడియంతో అద్భుతమైన అంబలి.
అబ్బబ్బబ్బబ్బా.
చూసారా ఫ్రెండ్స్, అద్భుతమైన అంబలి, అంబలితో పాటు వడియం ముద్ద, చాలా అద్భుతమైన కాంబినేషన్. నోరు ఊరిపోతుంది కదా, తినేద్దామా మరి? Thank you my dear friends. హాయిగా అంబలి వండుకోండి, ఒడియం ముద్ద తయారు చేసుకోండి, ఆస్వాదించండి. ధన్యవాదాలు.